ఏందే మీ గోల? రెండు మోపులు తెచ్చినాక పొద్దు పొద్దున్నే మళ్ళా అరుస్తూనే ఉంటాయి. ఇచ్చేది పాలేమో అర లీటరు, తినేదేమో నాలుగు మోపులు, తినేదేమో నాలుగు మోపులు.
Wow!
అరవబాకండి తీసుకొస్తా అన్నా కానీ రోజుకి నాలుగైదు మోపులు తింటాయి. పొద్దున్న రెండు మోపులు తెచ్చినా ఓ ఊరకు అరుస్తూనే ఉంటాయి. పాలు ఇయ్యో ఏం ఇయ్యో. ఏమమ్మా బర్రెలు తెచ్చుకుంటే మంచి లాభం వచ్చింది అనుకుంటే వీటికి చాకరీ చేయడమే సరిపోయింది నా బతుకంతా.
ఓయ్, ఏంటి అలా కూర్చున్నారండి? పని చేయక్కర్లేదా? ఆ తినేసి అలా కూర్చుంటారా? పని చేయరా?
వచ్చిందిరా మగరాయుడు, ఇంకా తల తింటదిరా.
డబ్బులు కొత్త ఏంది, కష్టపడితేనే డబ్బులు వచ్చేది. ఓక ఆ వచ్చింది ఏమొచ్చిందని చెబుతున్నావు.
ఇంక నువ్వే చెప్పాలి నా మాట.
నువ్వే చెప్పాలా ఆ మాట.
అందరూ దొంగలే, ఏ ఒక్కడు మంచోడు లేడు. ఆ సుబ్బారావు మంచోడు అనుకుని సుబ్బారావుని పెడితే ఆడు కూడా మీలో కలిసిపోయాడు. ఒళ్ళు బలిసిందా? డబ్బులు రో మనిషికి వంద ఐదు వందలు ఇస్తా అంటే ఇంకా అలా కూర్చుని ఉన్నారా మీరు? పని చేయరా?
ఇంక లేవండ్రా, లేవండి.
ఒకళ్ళ మించిన వాళ్ళు ఒకళ్ళు తోడైపోయారు.
రే ఆ గన్ తీసుకో. ఆమె తిట్టడం అంతే ఉంది, మనం చేయటం కూడా అంతే ఉంది. ఆ బకెట్ తీసుకొని పోయి నీళ్ళు తీసుకోరా, మందు కలుపుదాం.
నా ఏమంది ఏమందా?
కష్టపడండి రా, సాయంత్రం పూట అదే చేద్దాం.
ఓ క్యారేజ్ బాగానే బిర్రుగానుంది అంగమ్మ, కుమ్మేద్దాం మరి.
నీకు పని పాట లేదు, తర్వాత కుమ్ముదాం బడితిలా ఉన్నావు. మళ్ళీని తినేసి అడ్డంగా బలిసిపోయావు.
బాగా ఆకలి అవుతుంది కనకమ్మ, కష్టపడి ఇప్పుడు కష్టపడి పడి ఆకలి అవుతుంది బా కనకమ్మ.
అదే మరి తిందిగాని ముందెళ్ళి నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురారా నల్ల కర్రోడా. ముఖం కొంచెం కళ ఉన్నది రైటే, లేకపోతే ఇంకా చూడలేకపోదు. అయ్యో పడతావు.
అయ్యో అయ్యో అయ్యో, నువ్వు బురద బురద తీయకు. అమ్మ కెలికేస్తున్నాడు చూసావా నీళ్ళు. ఒరే నీకు ఎలా ఎలా చెప్పాలిరా నీకు?
పై పై నీళ్ళు పట్టు, పై పై నీళ్ళు పట్టు, పారబోయేవి పై పై నీళ్ళు పట్టు.
పైన పట్టి తెచ్చుకో. బురదది బురదది
బుర్రడా నీకు నీకు మళ్ళీ నీళ్ళు ఉన్నాయి.
బురదది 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 బురద బురదది బురద
అదేంటి కర్రీ? అయ్యో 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 అయ్యో. ఒరే అమ్మని, ఒరే నీకు ఐదు వందలు ఇస్తున్నాను రోజుకి.
నువ్వు తీసుకొని రా తొందరగా, లేట్
అయితే
ఆ ఏంటిది నీకు నీళ్ళు ఎందుకు పోతున్నావు?
అవుతుంది. అరే తీసుకొని రా, ఆకలి అవుతుంది.
బురద బురదది మంచి నీళ్ళు పెట్టి బురద
అదిగో అదిగో
ఏమైంది పోదాం.
బురద ఏది బురద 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 మంచి నీళ్ళు బురద బురద ఇది.
బురద మీద పోతున్నావేంటి? నీకు ఒళ్ళు కొవ్వెక్కిందా? ఒరే ఈ ఎదవనే మళ్ళీ ఇంకోసారి రేపు పనిలోకి తీసుకురాకుండా ఎదవని ఎదవ నా మీదే సెటర్లు ఎత్తున్నాడు. ఈడు మసికాయ మండిపోయి మసికాయ మట్టి రంగులో కలిసిపోయి ఎందుకు తీసుకొచ్చారు మీరు వీడు?
మళ్ళీ మళ్ళీ ఎగస్ట్రా మాట్లాడుతూ మళ్ళీ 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 ఎగస్ట్రా ఎగస్ట్రా మాట్లాడుతున్నా మళ్ళీ.
ఒరే అయ్యో అయ్యయ్యో,
నువ్వు నువ్వు కాదు ఇంకొకటి పని, నువ్వు కాదు ఇంకొకటి కాదు చేస్తా.
ఇంకోటి చదివుతావా? అమ్మ చేసుకో.
మరి ఏం ఎగస్ట్రా మాట్లాడుతున్నావు?
అయ్యి దెబ్బ పన్నే పోలీస్ స్టేషన్లో కూర్చుంటావు.
ఎగస్ట్రా ఇదిగో పట్టదు చేసుకోపో.
సరిపోయింది.
బురదంట బురద, ఏం బురద?
అసలు వీడిని రేపు పనిలో తీసుకురాకుండా వీడిని.
నేను రాను. అవునా, ఈ పని కాదు ఇంకో పని నాకు.
అలాగే
నువ్వు కాదు ఇంకొకటి కాదు పని.
పై పై కొంచెం చిన్నగా పోయి, పైకి ఎత్తి పోయి.
కొంచెమే పోయింది, ఎక్కువ పోయకండి.
అది మొత్తం నరకలే.
ఆ చెత్త మొత్తం ఏడే పోతున్నావు నువ్వు.
చెత్త తెచ్చి పై పై తీసుకొని రావచ్చుగా.
మంచినీళ్ళు తేమంటే తావు.
ఏం కాదు,
జాగ్రత్త పోయి.
ఇదిగో నేను చెప్పాను.
మూత పెట్టు.
అరే తమ్ముడు, అరే నువ్వు గన్ను ఎత్తుకో.
అన్న ఎత్తన్నా అంతే ఎత్తు.
నేను కొట్టను, నేనైతే మంది కొట్టను.
నేను కొట్టను,
నా
నేను కొట్టకపోతే ఎవరు కొడుతున్నా?
నువ్వు కొట్టురా.
ఆ ఇచ్చే జీతంకి నేనైతే కొట్టను. నీళ్ళు పోయమంటే మొత్తం నా వల్ల కాదు మందు కొట్టానంటే.
ఏ నా వల్ల కాదు, నేను కొట్టను.
నా వల్ల కాదు మరి ఎవరు కొట్టండి, మరి ఎవరో చేద్దాం, మరి ఎవరో కొట్టరు.
ఒరే
మరి
ఒరే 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 ఒరే, మీరు నేను రైతునా మీరు రైతునా చెప్పండి ఒకసారి.
చెప్పండి.
మీరే రైతులు.
ఆ నేనే రైతుని. ఒరే కర్రోడ కర్రోని మాట్లాడుతానండి ముందు.
నువ్వు ఆగు.
నాకు ఒక గన్ను ఇస్తారా?
కర్రోని ఆపేమనండి.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగు.
మీరేనండి.
అది వచ్చి మట్టి రంగులో ఉన్నాడు, మట్టి గుచ్చుకుంటానంటే మళ్ళీ.
చెప్పండి.
వద్దండి వద్దండి,
వద్దండి వద్దండి, కోపం
మళ్ళీ
మీరే రైతు.
వద్దులే.
మళ్ళీ పడిద్ది.
అదే నీవు చూడు,
నువ్వు ఆగు, నువ్వు కొంతసేపు ఆగు, మాట్లాడు.
ఆగు ఆగు. చెప్పండి.
రేపు మొత్తం ఈ వంద ఎకరాలు నూట యాభై ఎకరాల్లో కూడా నేను ఒక్క రోజు రానివ్వకుండా చేసి దమ్ము నాకుందరలే కర్రీ నా కొడుకు, కర్రీ నా కొడుకు.
చూద్దాం చూద్దామా
అరే ఇది,
చూద్దాం
చూద్దామా?
అరే అరే నువ్వు మాట నువ్వు మాట్లాడు, మనకు డబ్బులు ఇది
చూద్దాం ఇప్పుడు ఉండు.
డబ్బులు డబ్బులు రావు మనకి, డబ్బులు
డబ్బులు.
డబ్బులు లేదు, మనకు డబ్బులు వద్దు.
ముఖ్యం.
సరే ఇప్పుడు మీ ముగ్గురు కొట్టనంటారు.
ఆగు, మందు కోసం ఆగు.
సరే ఒరే సుబ్బారావు నిన్ను నమ్మాను రా, వాళ్ళిద్దరు తీసుకొచ్చారు.
కొట్టను.
ఆడేమో సెల్ చూసుకుంటాడు, ఈ కర్రోడు నన్ను తొంతానంటాడు. వీడిని ఎందుకు తీసుకొచ్చావో నీకే.
ఈసారి తేలే అమ్మా, ఈసారి తేలే, ఇది ఒక్కసారి వదిలే.
మంచోళ్ళు తీసుకురా, నీకు శుభ్రంగా ఇంకొక వెయ్యి పెంచుతాను, నువ్వు నా బాడీ గార్డు, అందుకని ఇప్పుడు మీరు ముగ్గురు జిమ్మనంటారు. ఓకే నీకు పెళ్ళిడుకున్నావు కాబట్టి నువ్వు వాళ్ళిద్దరు పెళ్ళి పిల్లలు కాబట్టి పోనీ నేనే జిమ్ముతాను, నాకే ఎత్తండి, నేనే కొడతా.
ఆరామైతారు.
సరే రండి,
ఉండండి మరి షర్ట్ మంచి షర్ట్, వేల మీద షర్ట్ ఇది.
స్టార్ట్ స్టార్ట్
ఏంటి ఏది పీకురా, మనిషికి వెయ్య మూడు వేలు ఇచ్చేటప్పుడు నేనే చల్లుతాను రండి, నేనే చల్లుతాను రండి,
ఆగండి. ఆమె అటు ఉండాలి, ఆమె అటువైపే ఉండాలి. ఇక్కడ
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
పట్టుకురా.
పట్టుకో.
ఏంటో ఓయమ్మో ఎంత బరువు ఉంది.
వేగండి, పట్టుకోండి, పట్టుకొని మేడం దింపండి, పట్టుకొని దింపాము చేతితో,
ఈ మాత్రం దానికి మూడు వేలు మేము ఒకేసి ఇవ్వాలా? వద్దులే, పట్టుకోండి.
పట్టుకొని దింపండి. పట్టుకో, పట్టుకొని మెల్లగా దింపు.
ఒరే
ఏ జాగ్రత్త.
ఏదిరా పని కూడా
చిన్నగా అమ్మా.
అంతేనా? ఓకే ఓకే, ఈ మాత్రం దానికి మీకు మూడు వేలు ఇవ్వాలా? వద్దులే బాబు. ఒరే కర్రుడా, ఒరే కర్రుడా,
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
నువ్వు సరిగ్గా నుంచో కర్రుడా. వా అంతే, వెరీ వెరీ నైస్. వా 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 వా. మనిషి ఇక్కడ ఉంటే అంత లెక్క వెళ్తుందా? ఈ మందంతా ఎందుకు అడుగుతున్నావు అలాగా నువ్వు? నన్ను కొడతా, నన్ను కొడతావు నువ్వు. పోలీసులు
నీకుంది నీకుంది అది కన్ఫర్మ్.
దెబ్బ దెబ్బ.
మందు కట్టించు మేడంతో గొడవ పెట్టుకోకు.
అయ్యో అయ్యో,
పడతావు,
అమ్మో,
అది కష్టం. రైతు కష్టం నీకేం తెలుసు?
నీకు తెలీదా?
నీది నాకు తెలుసు. నా చట్టు తిరిగి ఏమైంది చట్టు?
అయ్యో అయ్యో అయ్యో,
దరిద్రుడా, కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా?
ఒరే ఒరే పడిపోతాను, వదలకు రోయ్.
చట్టు తిరిగింది మరి,
అమ్మో షర్టు నేను కొనిస్తాను కదా ఎదవా, నీ కొనిస్తాను.
చట్టు తిరిగింది.
అమ్మా అమ్మా, అయ్యో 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 అయ్యో, అమ్మో అమ్మో, ఒరే
పగిలింది పగిలింది పగిలింది.
అయ్యో అయ్యో, అమ్మో కర్రోడా, ఎంత పని చేసేవరే కర్రోడా. అమ్మ నీకే చేసయ్యో.
ఇందాక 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 పోలీసా పోలీసా పోలీసా
అమ్మో అయ్యో అయ్యో,
Over action చేస్తా, over action, over action.
America నుంచి దూరింది నీ ఇష్టం.
ఒరే ఒరే నీ కాళ్ళు అట్టుకుంటాను.
రెండోసారి వెళ్తావా?
అమ్మా ఒరే ఒరే, అయ్యో అయ్యో, ఉండరా ఉండు, లెగుతాను, లాగేగిరా.
వస్తా రెండోసారి. పైకి లే, పైకి లే, లే లే లే.
అయ్య బాబు,
కొట్టడం చదివినప్పుడు మరి మమ్మల్ని ఎందుకు మరి అంటామా నువ్వు?
ఎంత పని చేసేవరా. నీ సంగతి నేను లెగనవరా చెప్తాను, లెగనవరా చెప్తాను.
నా ఏందన్నా వాళ్ళు కుట్టుకుంటూ నేను విడదీద్దాం రా అన్న, ప్రశాంతంగా పండుకున్న ఏందన్నా నువ్వు వచ్చి.
ఎందుకు ఎందుకు కొట్టుకొని ఆమెకి అర్థంగా బెదిరించినంత ఈజీ అనుకుంటుంది మందు కొట్టడం అంటే. తెలియాలి ఆమెకి, వాడు ఎంత ఇబ్బంది పెడితే మనకు అన్ని ఎక్కువ డబ్బులు వస్తాయి. సాయంత్రం గట్టిగా ఎంజాయ్ చేద్దాం. ఆడుకునేరు బాబు అన్న, ఆడుకొని ఆడుకొని కొంచెం పడుకుందాం చెప్పు, వాడే వస్తాడు మన దగ్గరికి.
సరే అన్న, ఫుల్ మందు మరి.
ఆ గట్టిగా ఎంజాయ్ చేద్దాం సాయంత్రం, మామూలుగా ఉండకూడదు.
సరే అన్న.
సుశీలమ్మ హోటల్లో సాయంత్రం జాతరే.
సరే అన్న, బా అన్న.
ఓరోయ్ అమ్మో, ఎంత పని చేసేవరా.
లే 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 లే.
అమ్మని దినం చేసి అమ్మా ఒరే
ఉందా
ఎంత పని చేసేవురా కర్రుడా, కర్రుడో.
ఉందిరా, బాగుంది. మాట్లాడు ఈసారి ఎక్స్ట్రా మాట్లాడుతావా?
నేను చెప్పే వరకు ఉండరా.
ఈసారి ఎక్స్ట్రా మాట్లాడతావా? మాట్లాడనుకో తోట తీస్తా అద్దిందా.
నిన్ను ఇంటికి వెళ్ళాక గుత్తి కోసి నేను మసాలాలు పెట్టి తినకపోతే అడుగు నన్ను.
దమ్ముంటే దమ్ముంటే
వదిలేస్తున్నావంటే నువ్వు పడిపోతానా, వదిలేస్తున్నావంటే నువ్వు పడిపోతానా?
వదులు సొక్క. దా రెండోసారి ఎక్స్ట్రా మాట్లాడనుకో చెప్తా.
అమ్మో అయ్యమ్మో, ఎంత పని చేశారా. మూడు వేలు మీకు ఇస్తే నాకు దరిద్రం వదులుకోని రోయ్. పరువు తీసేసేవరా నల్లోడు.
చేస్తా మా పరువు తీసినప్పుడు మరి నువ్వు మా పరువు
అమ్మోయ్, ఒరే కూలి ఎదవా, నువ్వు కూలోడురా, నేను రైతునరా,
ఎవరు కూలాడు? కూ ఎవరు కూలాడు?
నేను రైతునరా.
ఏ రైతు నువ్వు?
అమ్మో అమ్మో, ఒరే పచ్చగడ్డి మందు కొడదామని వచ్చాం ఇవాళ. ఇవాళ మంచి రోజు కాదు, సరిగ్గా ఏమీ కుదరలేదు. నేను ఇన్నాళ్ళ నుంచి చేశాను కానీ ఎప్పుడు కూడా నాకు ఇలా అలసట లేదురా. కర్రోడా నువ్వు, కర్రోడు పాదం పెట్టావంటే నా నా ఎకరం అంతా ఇలా బీజడిపోయింది.
ఈరోజు కలిసి రాలేదు కనకమ్మ, రేపు కొడదాం పా కనకమ్మ. ఈరోజు కలిసి రాలేదు,
ఇవాళ మొత్తం అవగొట్టేద్దాం.
ఈరోజు ఈరోజు కలిసి రాలేదు కనకమ్మ. పక్కన పక్కన కొట్టిన అయిపోయింది కనకమ్మ. ఈ రెండు ఎకరాలు ఉంది, ఈ రెండు ఎకరాలు కొట్టడం సాధకాలు కనకమ్మ. కాళ్ళు నొప్పులు పడుతున్నాయి, నువ్వు కూడా కింద పడ్డావు కనకమ్మ.
అవును అంతే అంటావా?
రేపు రేపు కొడదాం పా కనకమ్మ. అంతే కనకమ్మ, రేపు వెళ్దాం పా,
సరే వెళ్తున్నాడు. నువ్వు చేయి తీరా,
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
నేను రాజునా నువ్వు పంటువా?
రేపు కొడదాం పా కనకమ్మ.
చూసావా, తిట్టాలన్న మనోడే, కూల్ చేయాలన్న మనోడే. వాడికేమో డబ్బులు బొక్క, మనకు డబ్బులు వస్తాయి. సాయంత్రం గట్టి కూర్చొని ఎంజాయ్ చేద్దాం. అది ఎలానో కూడా నీకు సాయంత్రం ఎవరని చెప్తా.
సరే అన్న, చెప్పులు వేసుకున్నా ఇంకా పోదాం.
పద వెళ్దాం. వెళ్దాం. వెళ్ళినట్టు ఒళ్ళు నొప్పులు పడుతున్నాయంటే యాక్ట్ చేద్దాం, ఎందుకంటే మనం పని కష్టపడ్డాం మనం కూడా. ఒళ్ళు బాగా నొప్పులు పడుతున్నాయి నాకు కూడా. గన్ తీసేసుకో, తీసుకో తీసుకో, వెళ్ళిపోదాం.
లోపల పెడతాం ఇంకా.
దన్నా ఎక్కు.
నువ్వే ఎత్తుకో అన్న, మా వల్ల కాదు అవంటే.
ఉంటుంది నీకు.
అరే బాబు రాజు వచ్చేయిదా, మేడం మనకి ఎంతో కొంత పేమెంట్ ఇస్తారు దా వచ్చేయి.
అలాగే నీకు నువ్వు బాగా చెత్త ముదురు రా పక్కోడా.
అలా అంటారు, నేను పని చేయించానండి.
చెత్త ముదురు.
ఏం చేయించావు? వాడు నా మీద తిరగబడుతున్నాడు వాడు.
వాడు తిరగబడినందుకు నన్ను అంటారు మీరు. వాడిని ఏదో అన్నారంట, వాడు కోపం వచ్చింది, ఆడు మాట్లాడాడు.
నేదో అంటాం మేము రైతులు అనవా అనవా?
మీరు మీరు అనేవాళ్ళు, మేము పడేవాళ్ళం అండి.
అది ఎలా అయితే పర్వాలేదురా.
మరి
ఆ నా మీద అడ్డంగా తిరిగేస్తున్నాడు, పోలీస్ స్టేషన్కి వెళ్తాడంట.
పిల్లగాడు పొద్దున్నే తెలియక కొంచెం ఏదో టచ్ చేసేయాలండి, ఏదో దొక్కొచ్చినాడు మూడు బాటల మధ్య, అందుకని అలా బిహేవ్ చేస్తున్నాడు
తప్పు కదా. డబ్బుని నేను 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 ఇంటికి వెళ్ళాక చెబుతాను రాడు పని.
వాడు.
నేను మాట అంటే పడేవాడిని కదండి.
వద్దులేండి.
అదే ఇంటికాడ పడు.
ఇంతవరకు నేను ఇంతవరకు ఎవరికి ఎవరిని లెక్క చేయలేదు.
అదే నువ్వు డబ్బులు ఇచ్చేటోడు మాట్లాడరా.
మాట అంటే పడేవాడిని కాదు మళ్ళీ.
అన్న, మన పేమెంట్ మనకు వచ్చింది ఇంకా పా అన్న.
డబ్బులు ఇవా?
మన పేమెంట్ మనకు వచ్చింది పా అన్న, ఏదో ఒకటి పా అన్న.
చెప్తాను మీ సంగతి, డబ్బులు ఇచ్చేటోడు చెబుతా. ఏదో మూడు వేలు ఇచ్చేటప్పటికి అనుకుని పో దాంట్లో దిగేది. అనవసరం అమ్మో, పనోళ్ళతో పెట్టుకోకూడదు. ఎదవలు ఎదవలు పని కానివ్వలేదు ఇవాళ ఎదవలు నా చేత చేయించారు. అమ్మా ఈశ్వర, పనోళ్ళని ఎప్పుడు కూడా ఏం అనకూడదమ్మా తండ్రి. శ్రీరామ.
మా కూలి డబ్బులు అమ్మ.
కూల్ డబ్బులు కూల్ డబ్బులు అంటున్నావా? నల్లోడు ఏమన్నా పని చేశాడా? నన్ను కొట్టడానికి సిద్ధమయ్యాడు వాడు.
ఈ మొత్తం వద్దమ్మా మాకు.
ఆ, ఆ,
వాడు చేసిండు, వాడి వాడిది కట్ చేసుకో, మాకి మాకి
ఆ, వాడికి అక్కర్లేదు ఇంకా.
ఆహా, వాడి కట్ చేసుకో, ఏమైనా
వాడు మళ్ళీ యుద్ధానికి వచ్చేవాడు
వాడి డబ్బులు వాడే తీసుకుంటాడు, మాకు ఇచ్చేసి తీసుకోండి.
చేసుకో, వాడిది మాకు తెలియదు, మా ఇద్దరే మటుకు ఇవ్వాలి.
అంతే కదా. ఇంకో పట్టుకెళ్ళి మీ ఇద్దరు పంచుకోండి, వెళ్ళండి.
మీరు మీరు ఏమైనా చేసుకోండి. ఆ, సరేనమ్మా, మళ్ళీ వస్తాం.
మళ్ళీ కేకేసినప్పుడు రా.
ఆ, మళ్ళీ వస్తాం.
ఆ, వెళ్ళు.
చూసావారా నా తెలివి, వాడిని ఎలా దెబ్బ కొట్టాను?
నైస్ అన్న, నీ ఎప్పటి నుంచి నిన్నే ఫాలో అవుతా అన్న.
ఓకే పాప, ఇది మన డబ్బుల సంగతి వాడికైతే చెప్పమాకు నువ్వు, ఓకేనా?
ఉమ్. ఆ, సరే సరే అన్న, ఇంకా పా అన్న పార్టీకి.
సెట్ పోదా. ఇంకా బాగాలేదా మీరు?